సంగారెడ్డి జిల్లా పటాన్చెరు రెసోనెన్స్ క్యాంపస్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని "Rising with Pride, Leading with Purpose" అనే అంశంతో జరిపారు. రెసోనెన్స్ విద్యా సంస్థల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ ఎన్ పూర్ణచంద్రరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. భారత్ దర్శన్ చక్ర నిర్మాణం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఈ ప్రదర్శనలో విద్యార్థులు సంప్రదాయ వస్త్రధారణతో, రంగురంగుల వర్ణ చిత్రాలతో భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని, ఐక్యతను అద్భుతంగా ఆవిష్కరించారు. దేశం సహన శక్తి, ప్రగతి, భవిష్యత్తు పట్ల ఉన్న దృక్పథాన్ని ఇది ప్రతిబింబించింది. Parade of Honour march past and salute కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థులు జాతీయ పతాకానికి, వేదికపై ఉన్న అతిథులకు వందనం చేశారు. ఈ వేడుక దేశం పట్ల, సాయుధ దళాల పట్ల గౌరవాన్ని ప్రతిబింబిస్తూ ప్రేక్షకులను ఉత్సాహపరిచింది. దేశాభివృద్ధికి దోహదపడే బాధ్యతాయుత పౌరులను రూపొందించడంలో విద్య పాత్ర ఎనలేనిదన్నారు. విలువలకు కట్టుబడి ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు. ఈ వేడుకలకు పదిహేను వందల మందికి పైగా విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరయ్యారు. సాంస్కృతిక ప్రదర్శనలు, దేశభక్తి గీతాలు విద్యార్థులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
సార్.
ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రెసిడెన్స్ విద్యా సంస్థల తరపున రెసిడెన్స్ పటాన్చెరువు క్యాంపస్ లో ఈ రోజు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సో మా పిల్లలు ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కోసం గత కొన్ని వారాలుగా మంచిగా ప్రిపేర్ అవుతూ దేశ దేశ సమగ్రతను చాటే విధంగా రకరకాల కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. మేము ఒక లార్జ్ హ్యూమన్ చైన్ ఫార్మేట్ లో అశోక చక్రాన్ని అసెంబుల్ చేస్తూ ఈ రోజు హ్యూమన్ చైన్ ఇక్కడ ఫామ్ చేయడం కూడా జరిగింది. అలానే ఒక లార్జ్ ఫార్మాట్ ఫ్లాగ్ డిస్ప్లే చేయడం కూడా జరిగింది. దాంతోపాటు పిల్లలు దేశభక్తిని రూపొందించేలా, పిల్లల్లో దేశభక్తి మీద అవగాహన పెరిగేలా మల్టిపుల్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలందరిలో కూడా ఇది దేశ దేశభక్తి పెంచుతుందని, అదేవిధంగా వాళ్ళని ట్రైన్ చేసినటువంటి ఉపాధ్యాయులు కూడా వాళ్ళలో ఫ్యూచర్ కావాల్సినటువంటి దేశభక్తి అండ్ మంచి క్వాలిటీస్ ని పెంపొందించే విధంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ డిజైన్ చేయడం జరిగింది.
ఫోన్ ఎవరు?
ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి మొత్తం విద్యార్థులు కూడా ఈ వాతావరణంలో వాతావరణ ఈ వాతావరణం దేశభక్తిని స్ఫురించేలా కార్యక్రమం చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు సహకరించినటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా మా కృతజ్ఞతలు. మరొకసారి అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే తెలియజేస్తాం.
ఇంకోటి.
ఇది డెబ్బై తొమ్మిది అడుగుల లాంగ్ ఫ్లాగ్ ని ఈ రోజు డిస్ప్లే చేయడం జరిగింది ఇక్కడ. దాంతో పాటు అశోక చక్రాన్ని కూడా హ్యూమన్ చైన్ ద్వారా ఫామ్ చేయడం జరిగింది. డెబ్బై తొమ్మిది ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ యాక్టివిటీ ఇక్కడ చేసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే.